ఆయన ఇవ్వకుండా ఉండడు. ఈ మందిరం కాలిపోతుంటేనే కాదు, ఆత్మలు కాలిపోతుంటే కూడా మీరు ఏడవాలి. రోజుకు 26 నుండి 29 వేల మంది రోజుకు చనిపోతున్నారు మన దేశంలో. Every day 29,000 people are dying in this country. 9.5 million people dying per year. సుమారు కోటి మంది చనిపోతున్నారు సంవత్సరానికి. ప్రతిరోజు ఏడవాలి మనం, ప్రతిరోజు ఏడవాలి మనం. ఏదో ఒకటి చేయండి ప్రభు, మా దేశం కొరకు ఏదైనా చేయండి అయ్యా. నేను అన్నాళ్ళు ఉన్నారు పెద్దోళ్ళు ఇక్కడ, అవకాశం దొరికితే పాదములు పట్టుకుని ఒకటే మాట అడుగుతున్నాను. మేము కొన్ని వందల మంది ముందు నిలబడి మాట్లాడుతున్నాం, లక్షల మంది ముందు మాట్లాడే కృప దేవుడు మీకు ఇచ్చారు. మాట్లాడిన ప్రతిసారి ఒక్క మనవి చేయండి విశ్వాసులతో, సేవకులతో. ఒక విశ్వాసి తన బిడ్డ బాప్తిస్మం రక్షణ పొందుతానంటే, నాన్న పెళ్ళయిన తర్వాత పొందుదువుగానిలే అంటే, నా ఉద్దేశం అయితే మళ్ళా ఆ విశ్వాసికి మళ్ళా బాప్తిస్మం ఇవ్వాలి మనం రక్షణ పొందినాక. ఒక సేవకుడు తన కుమారుడు సేవకు వెళ్తానని ముందుకు పెడుతుంటే, వద్దులేరా నా పరిస్థితే బాగోలేదు సాఫ్ట్వేర్కి వెళ్ళరా అంటే వాడిని మళ్ళా బైబిల్ స్కూల్కి పంపించాలి మనం. నేను మనవి చేస్తున్నాను, ప్రతిసారి ఒక్కరైనా ప్రభు కొరకు జీవితాన్ని ఇస్తారా? ఒక్కరైనా సేవ కొరకు మీ బిడ్డలను పంపిస్తారా? నార్త్ ఇండియాలో సువార్త లేదు, రాయలసీమలో సువార్త లేదు అని ఒక్క సవాలు మీరు విసిరితే వందల మంది ప్రభు కొరకు వెళ్ళడానికి సిద్ధపడి ఉన్నారు. మనం మాట్లాడుతుంటే లక్షలు ఇస్తున్నారుగా, కోట్లు ఇస్తున్నారుగా. మనం ఒక 15 నిమిషాలు మాట్లాడితే 60-70 లక్షలు ప్రోగు చేస్తున్నాంగా. ఆత్మలను ప్రోగు చేయలేమా? సేవకులను పరిగెత్తించలేమా? ప్రభు కొరకు ప్రాణం పెట్టే బిడ్డలు కావాలి. సేవ కొరకు ప్రాణాన్ని ఇచ్చే బిడ్డలను కనే తల్లులు సమూయేలు తల్లులు కావాలి. అట్టి కృప భారతదేశంలో మనము బ్రతికుండగానే ప్రభు అనుగ్రహించునుగాక, ఈ మందిరమునకు అనుగ్రహించునుగాక. తన దాసునికి కుటుంబ.